క్షీరసాగర మథనము దేని గురించి ప్రారంభం గావించబడింది? అమృతం కోసమని ప్రారంభం చేయబడింది.
అవును.
దేవతలు రాక్షసులు అసలు దీన్ని సంపాదించుకోవాలి. అసలు ఈ అమృతం కోసం ఎందుకు వాళ్ళు కలవలసి వచ్చింది? అసలు ఎందుకు ఈ అమృతం కావాలి అంటే అమరత్వము కోసం. ఆ అమరత్వము కోసము, ఆ అమర లక్ష్మి కోసమని ఇది ప్రారంభం చేశారు. చేస్తే ఈ దేవతలు రాక్షసులు కలిపే చేయాలి. అంటే దేవతా ప్రవృత్తి ఉన్నది, రాక్షస ప్రవృత్తి ఉన్నది.
అవును.
మధ్యలో ఒక సర్పము, ఒక గొప్ప సర్పము, దాని కింద కూర్మావతారంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క సపోర్ట్, ఆయన స్థితి కారకుడు కాబట్టి ఆయన సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి.
మహావిష్ణువు.
పైన గొప్ప పర్వతం, మందర పర్వతం. చిలుకుతున్నారు చిలుకుతున్నారు, మధ్యలోంచి అనేక రకాలైనటువంటివి ఉద్భవిస్తూ ఉన్నాయి. వీళ్ళ ఫైనల్ డెస్టినేషన్ ఏంటి? అమృతం. కానీ మధ్యలో ఏమొచ్చింది? కామధేను వచ్చింది, కల్పతరువు వచ్చింది, లక్ష్మీదేవి వచ్చినది, అలాగే దానిలోంచి హాలాహలం వచ్చినది.
అవును.
అంటే చివర్లో ధన్వంతరి వచ్చారు, ఆయన అమృతాన్ని తీసుకుని వచ్చారు.